బాయ్. జై భీమ్.
జై భీమ్.
ఏం సంగతులు ఎట్టుంది? ఏయ్ జై భీమ్, జై భీమ్. ఒకసారి ఎట్లా అంటర్లా చేస్తున్నావు కానీ. హాయ్. నిన్న విజయవాడ, ఈరోజు ఇక్కడ మా ఊర్లో చాలా హ్యాపీగా ఉందండి. వా, ఏముండవురా.
Mixed by this song mixed by D J Siva.
नाम तो सुना तो सुना ही होगा।
అవసరం లేదని చెప్పి ఆర్టికల్ త్రీ తీసుకొచ్చిండు బాబాసాహెబ్ అంబేద్కర్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జై భీమ్.
వారి పాలెంలో కాకుండా యావత్ భారతదేశంలో మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై మూడవ జన్మదిన వేడుకలు ఎంతో జిగత్యంగా జరుగుతున్నాయి. భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఏ నాయకుడి అయినా కానీ పుట్టినరోజు కానీ ఆయన మాట తలుచుకోవటం కానీ ఏదైనా జరుగుతుందంటే ఒక అంబేద్కర్ గారి మాటే, ఆయన విగ్రహాలే, ఆయన జన్మదిన వేడుకలే ఘనంగా జరుగుతున్నాయి. కుటుంబంలో జన్మించాడన్న ఒకే ఒక కారణంతో ఆయన్ని ఎంతో అవమానించిన కారణంగా ఈ అవమానాలకి ఏ జా నా జాతి అనేది ఎక్కడా కూడా అవమానించబడకూడదని చెప్పి ఆయన దేశ విదేశాల్లో వెళ్ళి చదువుకుని అక్కడున్న జ్ఞానము, అక్కడున్న కల్చరి, అక్కడున్న కలిసి ఉండటం అనేది చూసి ఇక్కడ మన భారతదేశంలో రాజ్యాంగం రాసి ఇక్కడ జరగటానికి, దీన్ని నడిపించటానికి గవర్నమెంట్ని అందులో సెక్షన్లు మొత్తం పూర్తిగా రాసి మన ఒక్క దళిత ఎవరికి అన్యాయం జరగకూడదని చెప్పి ఆయన ఎంతో కృషి చేసి ఉన్నతంగా అందరితో పాటు బస్సులో కానీ ఇంకెక్కడైనా కానీ వాళ్ళతో సమానంగా హోదాగా కూర్చుని ఉన్నామంటే అది అంబేద్కర్ రాసి వల్లనే మనం స్వేచ్ఛగా బ్రతుకుతున్నాం. ఈరోజు బైకుల్లో తిరగటం కానీ, మనం కారులో తిరగటం కానీ, వాళ్ళతో కూర్చోవటం కానీ ఇవన్నీ జరుగుతున్నాయి అంటే ఆయన వల్లే మనకి ఇవన్నీ ప్రాప్తించాయి. ముగిస్తూ యారవారిపాలెం మరి సంఘస్థులకు మరి అంబేద్కర్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ గ్రామ పెద్దలకు కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
జై భీములు కొంతమంది దళిత నాయకుడు అని చెబుతూ ఉంటారు.
మరికొంతమంది సంఘ సంస్కర్త అని చెబుతూ ఉంటారు. మరికొంతమంది రిజర్వేషన్ తెచ్చినటువంటి గొప్ప వ్యక్తిగా చెబుతారు. మరికొంతమంది అంబేద్కర్ మాకు ద్రోహం చేశాడు, రిజర్వేషన్ అనేది పెట్టి అని చెప్తూ ఉంటారు. అసలు రిజర్వేషన్ అనేది ఎప్పుడు ప్రారంభమైందంటే పంతొమ్మిది వందల రెండు నుంచే మొదటిగా రిజర్వేషన్ చేయడం స్టార్ట్ అయింది. అయితే అంబేద్కర్ గారు తర్వాత పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో వేయడం జరిగింది. ఆ తరువాత కొన్ని వెనకబడినటువంటి వర్గాలను గుర్తించి ఒక ఎస్సీలకే ఎస్టీలకే కాకుండా బీసీ కులాల్లో కూడా వెనకబడినటువంటి కేటగిరీస్కి అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రిజర్వేషన్ పొందుపరచడం జరిగింది. ఇంగ్లీష్లో ఏం చేశారంటే ఆయన ఎంక్వైరీ చేయడానికి, అంటే ఇంటర్వ్యూ చేయడానికి మొట్టమొదటిసారిగా మహాత్మా గాంధీకి కేటాయించినటువంటి రూమ్కి వెళ్ళడం జరిగింది. మహాత్మా గాంధీ గారికి కేటాయించిన రూమ్కి వెళ్ళి జర్నలిస్ట్ అడిగితే అక్కడ ఉన్నటువంటి ఆయన అనుచరులు ఏం చెప్పారంటే, మహాత్మా గాంధీ గారు నిద్రపోతున్నారు, మహాత్మా గాంధీ గారు నిద్రపోతున్నారు, మీరు తర్వాత రండి అని చెప్పారు. అలానే నెహ్రూ దగ్గరికి వెళ్ళినప్పుడు నెహ్రూ దగ్గర ఉన్నటువంటి అనుచరులు కూడా పదకొండున్నర టైంలో ఇదే మాట చెప్పారు, ఆయన నిద్రపోతున్నారండి, విశ్రాంతి తీర్చుకుంటున్నారు అని చెప్పారు. రెండు గంటల టైంలో ఇంచుమించు అంబేద్కర్ గారి రూమ్కి వెళితే అంబేద్కర్ ఏం చేస్తున్నారు? నిద్రపోవట్లేదు. ఎందుకని? బుక్ రాస్తా కూర్చున్నారు, బుక్ చదువుతా కూర్చున్నారు. అడిగారు, ఏంటయ్యా గాంధీ గారు నిద్రపోతున్నారు, నెహ్రూ గారు నిద్రపోతున్నారు, మీరెందుకు ఇప్పుడు దాకా మేలుకున్నారు అని అడిగారు. అప్పుడు ఆయన చెప్పిన మాట వింటే ప్రతి ఒక్కళ్ళ గుండెల్లో అభిమానం పొంగి పొర్లుతుంది. ఏం చెప్పారో తెలుసా? గాంధీ గారి ప్రజలు, ఆ సామాజిక వర్గం హాయిగా నిద్రపోతున్నారు, నెహ్రూ గారి సామాజిక వర్గం హాయిగా నిద్రపోతున్నారు, కానీ నా ప్రజలు నిద్రపోవటం లేదు, నిద్రపోవటం లేదు. కానీ ఏ విధంగా నిద్రపోతున్నారంటే సామాజిక పరమైనటువంటి దుస్థితిలో నిద్రపోతున్నారు. వాళ్ళు నిద్రపోతున్నారు కనుకే నేను మేల్కొన్నాను. కానీ గాంధీ గారి ప్రజలు ఎందుకు నిద్రపోతున్నారు? నాకు అన్నీ సమంగా ఉన్నాయి, మాకు అన్నీ సమకూడిని, సొసైటీ మాకు అన్నీ ఇచ్చింది అన్న కాన్సెప్ట్తో వాళ్ళు హాయిగా నిద్రపోతున్నారు, మేము కూడా నిద్రపోతున్నాం. కానీ నా ప్రజలు ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా అణగదొక్కబడుతున్నారు కనుక నిద్రపోతున్నారు కనుక వాళ్ళని మేల్కొల్పడానికి నేను మేల్కొన్నానని చెప్పినటువంటి గొప్ప వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. భారతదేశానికి ఆయన గుర్తించుకోదగ్గ వ్యక్తి. ఎందుకంటే ఈ రోజు పన్నెండు గంటలు పని దినాలు ఉన్న టైంలో పంతొమ్మిది వందల నలభై రెండవ సంవత్సరంలో ఏం జరిగిందంటే, అప్పుడు బ్రిటిష్ వైస్ ఛాన్సలర్ దగ్గరికి వెళ్ళిపోయి అంబేద్కర్ గారు మాట్లాడతారు, మీరు పన్నెండు గంటలు టైం పని చేపిస్తున్నారు నా దేశ ప్రజలతో, కుదరదు, ఎనిమిది గంటల పని చేయాలని చెప్పి సుదీర్ఘ చర్చలు జరిపి ఎనిమిది గంటల పని దినాలు చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఈ రోజు ఎస్సీఓ, బీసీఓ, ఓసీఓ ఎనిమిది గంటలు చేసి మిగతా టైం అంతా నిద్రపోతున్నారని కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. జై భీమ్.
అంబేద్కర్ గురించి ఇంకో మాట చెప్పాలి. ప్రపంచ దేశాల్లో ఓట్ల కోసం, సమానత్వం కోసం ఎన్నో పోరాటాలు చేశారు. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అన్ని దేశాలు తిరిగి, అన్ని రాజ్యాంగాలను పరిశీలించి, అనేక రకాల బుక్కులు చదివి, మన దేశంలో ఉన్న గ్రంథాలు చదివి, ఆడదానికి స్వేచ్ఛ కావాలి, సమానత్వం కావాలి అని చెప్పి హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టాడు. ముప్పై రెండు పేజీల హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఈ రోజు ఆడవాళ్ళకి మగవాళ్ళతో పాటు సమానంగా హక్కులు వస్తున్నాయి అంటే, ఆస్తి హక్కు వస్తుందంటే కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఓ ఎస్సీలో బీసీలో కాదు. వీళ్ళు ఏం చేశారంటే అంబేద్కర్ అంటే ఓ ఎస్సీ వర్గానికి చెందిన వ్యక్తి, ఒక దళితుడు అని చెప్పుకుంటూ వచ్చారు. అసలు అంటరాని తరంగా ఎంచబడి అంటరాని వాడిగా ఊరు బయట గెంటేయబడిన పరిస్థితులు ఉన్నాయి. ఆశయ సాధన కోసం పోరాడతారని మనవి చేస్తూ మీ అందరికీ మరోసారి జై భీములు, జై భీములు, జై భీములు.
వెలివాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులే రమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీం జై భీం జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీం జై భీం ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.